మన కౌన్సిలర్ మురళీ అన్న గారికి,
ऊपर उठा देते हैं।
మాజీ చైర్మన్ బాబ్జాన్ గారికి, రఫీక్ అన్న గారికి మరియు తలుపుల కన్వీనర్ ఫయాజ్, ఇక్కడ వేదిక ముందున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ మరియు వైఎస్ఆర్సీపీ నియోజక వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం నిన్న నవీన్ సార్ అన్నగారితో మాట్లాడి ఫిక్స్ చేసినాం. కానీ నేను ఏదో అనివార్య కారణాల వల్ల నేను పర్సనల్గా చాలామందికి నేను ఫోన్ చేసి చెప్పలేకపోయాను. దానికి నేను చింతిస్తున్నాను. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. ఎందుకంటే నా కర్తవ్యం ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి చెప్పడం మరియు వాళ్ళు ఇతరులకు ఫోన్ చేసి చెప్పి అందరికీ పోగు చేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని ఇంకా బాగా చేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక ఫ్యామిలీలో ఎవరో చనిపోయినారు, దాంట్లో నేను ఉండి ఎవరికి చెప్పలేకపోయినాను. నేను ఫోన్ చేసి చెప్పేసినాను, మీరందరూ కొంచెం ఇన్ఫార్మ్ చేయండి అని. కాబట్టి నేను పర్సనల్గా చెప్ చెప్పలేకపోయినాను. ఇక మున్ముందు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి, ఒకవేళ నేను చేయలేకపోయినా కానీ ఒకరిని మేము నామినేట్ చేసుకొని పెట్టుకుందాం. మేమందరూ కలిసి కూర్చొని వారు అందరికీ ఫోన్లు చేసి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇంకా రాబో రోజుల్లో పార్టీ కార్య కార్యకలాపాలు ఏవైనా ఉన్నాయి, ధర్నాలు, ఏ ప్రతి ఒక్క పని ఉన్నా కానీ పార్టీది తప్పకుండా అందరికీ ఇన్ఫార్మ్ చేసి వచ్చే రోజుల్లో పార్టీ కార్యక్రమాలు బాగా చేస్తామని, చేసుకుంటామని మరియు మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అరాచకాలు, హత్యాకాండ, దౌర్జన్యాలు చాలా ఎక్కువైపోయినాయి. దానిలో భాగంగా కదిరిలో కదిరి మండల కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో గరికపల్లిలో మన చిన్న కృష్ణారెడ్డి అన్నకు దాడి జరిగింది. అదే కాకుండా మన సోషల్ మీడియా కన్వీనర్ అంజద్ అన్న పైన కూడా దాడి జరిగింది. మొదటిసారిగా ఎలక్షన్ తర్వాత మన నాయకులు జగన్మోహన్ రెడ్డి సార్ పులివెందులకు వచ్చినప్పుడు నేను పోవడం జరిగింది. దాని ముందే ఈ రెండు దాడులకు రిలేటెడ్ ఏవైతే వీడియోస్ ఉన్నాయో మరియు ఫొటోస్ ఉన్నాయో నేను పంపడం జరిగింది. మళ్ళీ నేను పులివెందులకు పోయిన తర్వాత సార్ అడిగినారు ఏం జరిగింది ఏమంటే ఇదంతా చూపించడం జరిగింది. దానికి గాను ఆయన స్పందించి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్లకు సహాయం చేస్తాం, అండగా నిలబడదామని వాళ్ళు ఆ రోజు చెప్పినారు. ఆయన ఆ రోజున చెప్పిన విధంగా యాభై యాభై వేలు ఆర్థిక సహాయం మన పార్టీ ఈరోజు రెండు చెక్కులు వాళ్లకు అందజేస్తూ ఉంది. అదే కాకుండా ఏవేవే గొడవలు జరిగినాయో, ఎక్కడెక్కడ దాడికి దిగినారో వాళ్ళకు తప్పకుండా వాళ్ళ అన్ని డీటెయిల్స్ మేము తప్పకుండా పార్టీకి పంపుతాం. అక్కడి నుంచి వారికి ఏ సహాయం అందజేయాలో అంది అవన్నీ దానికి కానీ మేమంతా తోడ్పడతామని, అదే కాకుండా పార్టీ కార్యకర్తలకు మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మేమంతా అండగా ఉంటామని మేము జగన్మోహన్ రెడ్డి సార్ కూడా విలువిస్తాం. అదే కాకుండా మేమంతా తప్పకుండా అండగా ఉంటాం. ఏ మీకు ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా మాలో మీరు ఫోన్ చేయండి. మీ దగ్గర మా అందరి నంబర్లు ఉన్నాయి. మేమందరూ తప్పకుండా మీకు అండగా నిలబడతాం. అది ఆర్థికంగా కానీ మీకు వేరే విధంగా కానీ మేము ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని మేము భరోసా ఇస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఢిల్లీలో ధర్నా జరిగింది. దానికి గాను నేను, వజ్రభాస్కర్ రెడ్డి అన్న, పూల శ్రీనివాసులు రెడ్డి అన్న, చంద్రబాషా అందరూ మేము ఆ ధర్నాకు మేము పోయినాం. అక్కడ పోయిన తర్వాత ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన జరుగుతున్న అరాచకాల గురించి ఓ టీవీ పైన డిస్ప్లే చేసి ఈ రా ఈ దేశంలో ఉన్న ప్రధాన పార్టీలన్నీ వాళ్ళు వచ్చినారు, నాయకులు వచ్చి చూసి వాళ్ళంతా ఒక ఒపీనియన్కి వచ్చినారు. ఏమంటే ఆంధ్ర రాష్ట్రం బీహార్ కన్నా చాలా అధ్వానంగా తయారైంది, కాబట్టి త్వరలోనే రాష్ట్రపతి పాలన విధించాలని వాళ్ళందరూ వాదన చేసినారు. మా జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ప్రతి ఒక్కరికి వివరించి చెప్పినారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు. ఐదు సంవత్సరాలు చాలా పీస్ఫుల్గా, ఎందుకంటే ఎలక్షన్ అనేది ఎలక్షన్ టైంలోనే, దాని తర్వాత ప్రజలందరూ మనోళ్ళే, మన రాష్ట్ర ప్రజలు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఏ రోజు ఎక్కడా ఏ గలాటా జరగలేదు. కానీ అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత లేనిపోని అరాచకాలు, దౌర్జన్యాలు, హత్యాకాండాలు, ఫోన్లు చేసి భయపట్టించాము, ఏమేమో జరుగుతున్నాయి. ఇలాంటి వాతావరణం మేము ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఎప్పుడూ జరగలేదు. అది మేము ప్రధాన పార్టీల నాయకులకు ప్రతి ఒక్కరికి వివరించినాం. వాళ్ళకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి సార్ ఎంత డీసెంట్గా ఐదు సంవత్సరాలు పరిపాలించినారు. అందువల్లనే నలభై పర్సెంట్ ఓట్ షేర్ అనేది వచ్చింది. మేమంతా ఓడిపోయిండేది దాదాపు ముప్పై రెండు కాన్స్టిట్యున్సీలు మూడు వేలు నాలుగు వందలతో మూడు వేలు నాలుగు వేలతో ఓడిపోయినాం. మిగతావన్నీ ఐదు వేల నుంచి పదివేల వరకు అరవై, అంటే మేము దాదాపు పదివేల లోపల డెబ్బై సీట్లు మేము వచ్చి ఓడిపోయినాం. మేము ఎనభై సీట్లు తొంభై సీట్లు వచ్చినా కానీ తొంభై సీట్లు ప్రభుత్వం అది ఏర్పడేదే. కాబట్టి మా వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా పటిష్టంగా ఉంది. రాబో రోజుల్లో అప్పుడే తెలిసిపోయింది కూటమి ప్రభుత్వం ఎలా రూలింగ్ చేస్తూ ఉంది. మేము అమ్మఒడి ఇస్తామంటే తల్లికి వందమని వందనం అని చెప్పినారు. ఇప్పుడు తల్లికి వందనం పోయి వేరేది పంగనామాలు పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఏమేమి జరుగుతూ ఉందో ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. వాళ్ళు ఏదో అత్యాశతో ఓట్లు వేసినారు. మనకు తల్లికి వందనం వస్తుంది, పదహైదు వందలు ఇంట్లో ఎంతమంది వస్తే పదహైదు వందలు చెప్పున వస్తుంది అది ఇది అని. కానీ ఏ ఒక్కటి రాలేదు. అప్పుడే ఒకటి నెలల నెల నెలల్లోనే ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. కాబట్టి మేమంతే మేమంతా కలిసికట్టుగా ఉండి రాబో రోజుల్లో పార్టీని పటిష్టపరిచి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి సార్ సీఎం అవుతారు. దాని తర్వాత మేము ఎంత పీస్ఫుల్గా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నడుపుతామనేది మున్ముందు ప్రతి ఒక్కరు చూస్తారు. కాబట్టి మీరందరూ మీరు ఏమీ భయపడే అవసరం లేదు. మీరంతా చాలా అధైర్యంగా ఉండండి. మేమంతా మీతో అండగా ఉంటాం. అదే కాకుండా రాబో రోజుల్లో కలిసికట్టుగా మేము పార్టీని ముందర నడిపిద్దాం. మేము కూడా ఫోన్లు చేసి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని సభాముఖంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు పార్టీకి వచ్చి ముందర నిలబడి కార్యకర్తలకి ఏమన్నా అన్యాయం జరిగినా ముందరికి వచ్చి వాళ్ళు మాట్లాడతారు, అండగా ఉంటారు. మొన్న మేము పోయినాం కొంతమంది, అంతేగాని ఇంకా పూర్తిగా మన వాళ్ళు ఇంకా ధైర్యం రాలేదు. మెయిన్ నాయకులు కొంచెం ఇప్పుడు శ్రీనివాస రెడ్డి అన్నగారు చెప్పినట్లు భరోసా ఇస్తాము అని చెప్పినారు కార్యకర్తలు. చాలా సంతోషము. ఈ విషయం అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం కార్యకర్తల తరఫున. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మనలో ఆరు నెలలు చూద్దాం, మూడు నెలలు చూద్దాం అని టీడీపీ వాళ్ళు వచ్చినారు అనుకుంటే వాళ్ళు నెల తిరిగితేనే మన మీద దౌర్జన్యాలు అది ఇవి అన్నీ చాలా చేసేసినారు. ఇప్పటికీ స్టేట్ వైడ్ మన నాయకులు అంతా చెప్పారు, ఢిల్లీకి పోయి గలం ఇచ్చినారు. అదే విధంగా లోకేష్ రెడ్డి గారు చెప్పినట్లు మన కాన్స్టిట్యూన్సీ.